పహల్గాంలో పర్యాటకులపై జ జరిగిన దాడికి నిరసనగా సుల్తానాబాద్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద హిందూ వాహిని, యువ సంకల్ప ఫౌండేషన్, బీజేపీ పార్టీల ఆధ్వర్యంలో కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించి నిరసన తెలిపారు. బీజేపీ కార్యవర్గ సభ్యులు గొట్టుముక్కుల సురేష్ రెడ్డి, మిట్టపల్లి ప్రవీణ్ కుమార్లు మాట్లాడుతూ, మంగళవారం పహల్గాంలో హిందూ పర్యాటకులపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని, మన దేశంలో ఉంటూ సంఘ విద్రోహ చర్యలకు పాల్పడే వారికి భారతదేశంలో ఉండే అర్హత లేదని అన్నారు. హిందువులందరూ ఏకతాటిపైకి వచ్చి సమస్యను పరిష్క పరిష్కరించుకోవాల్సిన సమయం ఆసన్నమైందని తెలిపారు.
मेरा కొడుకా पाकिस्तान अपनी माता, भारत माता, सबकी माता, भारत माता, ऊपर देखो, भारत माता, नीचे देखो, भारत माता।
మండల మున్సిపల్ కేంద్రంలో జరుగుతున్నటువంటి ఏదైతే ఏప్రిల్ ఇరవై రెండో తారీఖు రోజు పహల్గామ్ జరిగినటువంటి ఉగ్రవాద దాడికి అమాయకులైనటువంటి టూరిస్టులు బలి అవ్వడం చాలా బాధాకరం, పిరికిపంద చర్యగా మనందరం కూడా చెప్తున్నాం. అయితే మనం గుర్తుంచుకోవాల్సింది ఒకటి ఉన్నది ఏంటంటే, మన భారతదేశపు గాలి పీల్చుతూ, మన భారతదేశపు తిండి తింటూ మన దేశానికి వ్యతిరేకిస్తున్నటువంటి ఎవరికి కూడా భారతదేశంలో స్థానం లేదు. అయితే ఇంకొకటి మనం గుర్తించాల్సింది ఏంటంటే, ఈ ఉగ్రవాద చర్య, పిరికిపందల చర్య, అమాయకులైనటువంటి వాళ్ళని పొట్టన పెట్టుకొని ఈ విధమైనటువంటి మనం చూస్తున్నాం ఎంత బాధాకరమైన విషయం. ఒక్కొక్క చిన్న పిల్లలు, అప్పుడే పెళ్ళైనటువంటి ఒక భార్య భర్తలు హనీమూన్కి పోతే భర్తను చంపడం. మళ్ళా తర్వాత ఇంకోటి కూడా మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఎక్కడ కూడా ఈ మధ్య కాలంలో మనం మన దేశంలో ఇటువంటి ఘటన ఎన్నడూ జరగలేదు. వాళ్ళు ఏమడుగుతున్నారు? నువ్వు ఎస్సీవా, బీసీవా, మైనార్టీవా, లేకపోతే ఏది అని అడుగుతలేదు. వాళ్ళు ఏమడుగుతున్నారు? నువ్వు హిందువా అని అడిగి మరీ కాల్చి చంపుతున్నారు. అంటే ఇది ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే వాళ్ళ వాళ్ళ ఆలోచన విధానం ఎంత ఎంత నీచంగా దిగజారి ఉన్నదో మనకు అర్థమవుతున్నది.
మొన్న జరిగిన కా జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన సంఘటన మన భారతీయులందరికీ తెలిసిందే. దానికి నిరసనగా ఈరోజు క్రొవ్వొత్తులతోటి ర్యాలీ, మన భారతదేశ నినాదాలతోటి సుల్తానాబాద్ పట్టణంలో ర్యాలీ చేయడం జరిగింది. ఈ యొక్క సంఘటన జరగడం చాలా దురదృష్టకరం. ఈ యొక్క ఏదైతే ఉందో పాకిస్తాన్ తీవ్రవాదులు మన పాకి పాక్ ఆక్రమిత కాశ్మీర్లో తిష్టవేసి ఈరోజు మన భారతదేశాన్ని మొత్తానికి మనల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. దానికి కొమ్ముగాస్తున్నటువంటి మన భారతదేశంలో ఉన్న పార్టీలను మనం ఖండించవలసిన అవసరం ఉన్నది. అదేవిధంగా ఎవరైతే తీవ్రవాదులు పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో ఉన్న వాళ్ళందరినీ ఏరివేయాల్సిన బాధ్యత మన మన పైన ఉన్నది. అదేవిధంగా ఈ విధంగా మన భారతీయులందరూ ఇప్పుడు మన హిందువులందరూ ఒక్కటై ఏదైతే మనము బాబ్రీ మసీద్ని ఎలా కూలగొట్టామో అదేవిధంగా మన పాకిస్తాన్లో ఆక్రమించిన కాశ్మీర్ను కూడా మనమే వెళ్ళి మనమే కర సేవకులుగా మనమే ఒక సైనికులుగా పనిచేసి ఈరోజు మన పాక్ ఆక్రమిత కాశ్మీర్ను మన కాశ్మీర్ను మనం కైవసం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎవరైతే వంద మాత్రం అనరో వాళ్ళను మన భారతదేశం నుంచి పారిపోయేలాగా మనందరం కూడా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ యొక్క ర్యాలీకి వచ్చేసిన మన హిందూ బంధువులందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను.